Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ ముగ్గురితో మాత్రం ఎప్పుడు కూడా నీ రహస్యాలను పంచుకోవద్దు. అలా పంచుకున్నావు అంటే నీకే చాలా ప్రమాదం. ఆలస్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే ఈ సాయి మాటలు విను. ఆ ముగ్గురు ఎవరో తెలుసుకో, తప్పకుండా నీకు ఉపయోగపడుతుంది. లేకపోతే ఆపదలో కూరుకుపోతావు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే, మన కోసమే. కాబట్టి ఆయన మాటలను ఒక్కసారి ఆలకించి మనం పాటించినట్లయితే మన జీవితం మంచి మార్గంలో ఉండటమే కాకుండా మనం కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. ఇక బాబాగారు చెబుతున్న ఆ మాటలో ఏంటి అంటే, బిడ్డ, నీ రహస్యాలను నువ్వు దాచుకోలేకపోతే ఇతరులు దాచుతారని ఆశించవద్దు. ఈ ముగ్గురితో అసలు నీ రహస్యాలు ఎప్పటికీ పంచుకోవద్దమ్మా. ఇలా చేస్తే వారు పూర్తిగా నీ జీవితాన్ని నాశనం చేస్తారు. కాబట్టి అస్సలు చెప్పకూడదు. మహిళలతో మీ రహస్యాలు ఎప్పుడు కూడా పంచుకోవద్దు. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, అలాంటప్పుడు ఒక మరొక మహిళకి మీ యొక్క రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. అలా పంచుకున్నప్పుడు ఎంతో ఆపద అనేది వస్తుంది. ఎందుకంటే మహిళా హృదయం మరియు నాలుక మధ్య దూరం చాలా తక్కువగా ఉంటుంది. నీకు చెప్పిన నువ్వు చెప్పిన రహస్యాలు ఇతరులకి అధిక తక్కువ సమయంలోనే చేరే అవకాశం ఉంటుంది. అందుకే ఆమె రహస్యాన్ని దాచుకోలేదు. ఆమె దాచాలనుకున్నా కూడా దాచుకోలేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా సరే వ్యక్తిగతంగా దాచుకోవడం చాలా కష్టమవుతుంది. కాబట్టి స్త్రీలకు ఎప్పుడు కూడా ఇతరుల మహిళలకు కూడా చెప్పకూడదు. అందుకే మహిళలతో పాటు మీ రహస్యాలు ఎప్పటికీ మీతోనే ఉండాలి. స్నేహితులతో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోవద్దు. అవును బిడ్డ, నీ యొక్క ప్రాణ స్నేహితుడైనా సరే ఆ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే నీ స్నేహితులకు మరింత మంది స్నేహితులు ఉండవచ్చు. ఆ స్నేహితులు నమ్మకంగా ఉన్నప్పుడు నీ రహస్యాలను వారితో పంచుకోకుండా ఎలా ఉంటారు? కాబట్టి వారు మీ రహస్యాలను ఎవరికి అయినా సరే చెప్పివేయవచ్చు. ముఖ్యంగా మీ వ్యాపార రహస్యాలనేవి అస్సలు పంచుకోకూడదు. మీ మీ యొక్క ఆలోచన విధానాలు, మీ యొక్క పద్ధతి అవన్నీ కూడా వాళ్ళు కాపీ కొట్టే అవకాశం ఉండి మీకు నష్టాన్ని చేకూరే అవకాశం ఉంది. ఇతరులకి మీ యొక్క వ్యాపార రహస్యాలు అయినా సరే తెలియపరిచి మీ స్నేహితులకి తెలియపరిచినప్పుడు వాళ్ళు మరొకరితో పంచుకున్నప్పుడు వాళ్ళు ఆ యొక్క ఆలోచనలను ఇంప్లిమెంట్ చేసి మంచిగా ఉంటారు. అది నీకు చాలా దెబ్బ అనేది పడుతుంది, నీకు నష్టం చేకూరుతుంది. అలాగే నీలో కొంతమంది స్నేహితులు నకిలీ కూడా ఉండొచ్చు.
నీకు నిజమైన స్నేహితులని ఎవరో తెలియదు కదా. వారు అవకాశం కోసం ఎదురుచూసి నీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు. కాబట్టి అలాంటి స్నేహితులు కూడా ఉంటారు. కాబట్టి ఎవరికి పంచుకోవద్దు. రహస్యాలను ఎప్పటికీ కూడా స్నేహితులతో పంచుకోకుండా మొదట ఏది చేయాలనుకున్నా దాన్ని చేసేసేయి. ఇవాళ నీకు మిత్రుడు అయిన వాడు రేపు నీకు గొప్ప శత్రువుగా కూడా మారవచ్చు. కాబట్టి ఎందుకు మిత్రువు శత్రువుగా మారడం? మిత్రుడు మిత్రుడుగానే ఉంచుకో. అబద్ధాలు ఆడేవారితో నీ రహస్యాలు ఎప్పటికీ పంచుకోవద్దు. అవును, అబద్ధాలు ఆడేవారు నీకు తెలుసుంటుంది కదా. అలాంటి వారితో నీ యొక్క రహస్యాలు కానీ దాపరికంగా ఉండాలే కానీ చెప్పకూడదు. ఎప్పుడు అబద్ధాలను సమర్థించేవారు ఇలాంటి వారు మీ రహస్యాలను తెలుసుకోవటానికి చాలా ఆసక్తిగా ఉంటారు. వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూసి నీ రహస్యాలను బయటపెట్టి అబద్ధాలతో నీ యొక్క రహస్యాలు ఎక్కడైనా సరే ఈజీగా పనిచేస్తారు. ఆ రహస్యాల వల్ల ఇతరులతో చెప్పడం వల్ల నీకు ఆపద అలాగే నష్టం చేకూరుతుంది. ఇతరుల రహస్యాలు చెప్పే వారిని అస్సలు నమ్మకండి. మనకు ఎవరి రహస్యాలు చెప్ప చెప్పను చెప్పొద్దు, మన రహస్యాలు ఎవరితోనూ పంచవద్దు. ఒకరోజు వారు మీ రహస్యాలను కూడా బయట పెట్టడం ఖాయం కదా. కాబట్టి వేరే స్నేహితుడి గురించి నీ దగ్గర చెప్పిన వారికి అసలు నీ గురించి చెప్పొద్దు. కాబట్టి ఎవరితోనూ ఏది పంచుకోకుండా ఉండటమే మంచిది. కొంతమంది మీకు హాని చేసేందుకు కూడా సిద్ధంగా ఉంటారు అని చెప్పి గుర్తుంచుకో. కాబట్టి ఎవరితోనూ ఏది చెప్పకూడదు. నీ రహస్యాలను పంచుకునే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటో తెలుసా? ఎవరికి చెప్పాలి? మీరు చెప్పే వ్యక్తి మాట్లాడే వారికి లేదా కథ రాసేవారికి లేకుండా చూసుకోవాలి. అవును, మీ రహస్యాలను మీ మీరే ఒక అధిపతిగా ఉండాలి తప్ప వేరే వాళ్ళ చేతులతో ఎప్పుడూ పెట్టకూడదు. ఇతరుల చేతుల్లో ఉండనే ఉండకూడదు. మీ రహస్యాలు మీ దగ్గరే ఉండాలి. మీ విషయాలు ఇతరులతో పంచుకోకుండా మీ దగ్గరే ఉంచుకున్నప్పుడు ఎలాంటి ఆపద ఉండదు. కొన్ని కొన్ని ఆలోచనలు కూడా ఇతరులతో పంచుకోవడం వల్ల నీ యొక్క నీకు అధిక నష్టం కూడా చేకూరుతుంది తల్లి. బిడ్డ, జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు వస్తాయి, అందరి జీవితాల్లో ఉంటాయి. కానీ జయానికి అపజయానికి కేవలం ఒక్క తేడా ఉంటుంది. ఆ కష్టాలను ఎవరు ఎలా ఎదుర్కొంటే అలాగే వాళ్ళకి తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి నువ్వు కష్టపడి ఆ కష్టాలను ఎదుర్కొన్నావు అంటే జయం నీకు వశమవుతుంది. అలా కాకుండా ఆ కష్టాలకు భయపడి దూరంగా వెళ్ళావో నీకు అపజయమే మిగులుతుందని గుర్తుంచుకో.
ఒకరు నీకు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయాలని ఏమీ లేదు. వా చెడ్డ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళే చెడిపోతారు. ఒక ప్రశాంతంగా ఉన్న ఏటిలో ఒక నీటిని అలా ఆ నీటిని నువ్వు చెడిపి ఒక రాయి వేసి చెడిపినంత మాత్రాన తాత్కాలికంగా అది కదిలిపోయి మురిగ్గా మారుతాయి. కానీ తర్వాత కాసేపటికి నీరు తేరుకొని స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది. రాయి మాత్రం అడుగుకి వెళ్ళిపోతుంది. ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. అలాగే చెడ్డవారు కూడా ఇప్పుడు ఎంత ఎగిరెగిరి పడ్డా తర్వాత కనపరచకుండా పోతారులే. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళను ఇచ్చి ఉండడు కదా. సమస్యను ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడు దేవుడు. అలాంటి దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావనుకో, నీకు రాబోయే కష్టాన్ని ఆపడం కంటే కూడా ఆ రాబోయే కష్టాన్ని ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. నీవు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలడు భగవంతుడు. నీ దారిని చాలా సాఫీగా చేయగలడు. కేవలం నువ్వు ధర్మంగా నిజాయితీగా ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడైనా నువ్వు నమ్ముకున్న ఈ సాయి అయినా నీకు అండగా ఉంటానని గుర్తుంచుకో. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు తల్లి. నీకు రావాలని రాసి పెట్టుంటే ఏదీ ఆగదు. నువ్వు వద్దన్నా కూడా నీకు వచ్చి చేరుతుంది. రాలేదని కృంగిపోకూడదు, వచ్చిందని పొంగిపోకూడదు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో భాగాలే అని గుర్తుంచుకో. గొప్ప మనసు ఉంటేనే ఆ మనిషి మనిషి అని నిరూపించుకుంటారు. గొప్ప మాట ఎప్పుడూ అవసరంలోనే చెప్పాలి. అప్పుడే ఆ మాటకు జ్ఞానం మా జ్ఞానంగా మారుతుంది. అందుకే మనకు ఎప్పుడు కూడా ఒక కష్టంలో ఉన్నప్పుడు ఒక సలహా ఇచ్చిన వారు భగవంతుడిగా కనిపిస్తారు. అనవసరంగా లొల్లడా మాట్లాడితే ఏం ప్రయోజనం? సరైన సమయానికి సరైన మాట చెప్పగలగాలి. గౌరవం లభించటం లేదని చింతించవద్దు. గౌరవం అనేది ఎదుటివారి మనసులో ఉండే ఒక మంచి భావన. దాన్ని ఎలా పొందాలో నీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుందమ్మా. కాబట్టి నీ ప్రవర్తన మంచిగా ఉంచుకో, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.